ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రంలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. చంద్రబాబు ఇప్పటికే బాధ్యతలను స్వీకరించారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు 5 గ్యారంటీలపై సంతకాలు చేశారు. మంత్రులు ఇంకా పూర్తి స్థాయిలో బాధ్యతలను స్వీకరించలేదు. ఒక్కొక్కరిగా ఛార్జ్ తీసుకుంటున్నారు. ఇప్పటి వరకు 5 మంది సచివాలయంలో అడుగుపెట్టారు. మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఇదివరకే ఛార్జ్ తీసుకున్నారు. తాజాగా ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan బాధ్యతలను స్వీకరించారు. కొద్దిసేపటి కిందటే ఆయన సచివాలయంలో తన ఛాంబర్లో పూజాధికాలను నిర్వహించి ఛార్జ్ తీసుకున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అడవులు, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖలు ఆయన వద్ద ఉన్నాయి. అదే సమయంలో హోంశాఖ మంత్రి Vangalapudi Anitha కొద్దిసేపటి కిందటే బాధ్యతలు చేపట్టారు. వెలగపూడి సచివాలయ బ్లాక్ 2లో గల ఛాంబర్లో ఆమె ఛార్జ్ తీసుకున్నారు. అంతకుముందు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సంతకం పెట్టారు. ఈ కార్యక్రమంలో ఆమె కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. Vangalapudi Anitha తన క్యాంపు కార్యాలయాన్ని Vijayawada లో ఏర్పాటు చేసుకున్న విషయం తెలిసిందే. న్యూ ఆటోనగర్లో పారిశ్రామికవేత్త పుట్టగుంట సతీష్ కు చెందిన 4 అంతస్తుల భవనాన్ని ఆమె అద్దెకు తీసుకున్నారు. మంగళవారం తన కుమార్తెతో కలిసి గృహప్రవేశం చేశారు. మొన్నటి ఎన్నికల్లో అనిత పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. తన సమీప ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కంబాల జోగులును 43,000కు పైగా ఓట్ల తేడాతో ఓడించారు. చంద్రబాబు కేబినెట్లో కీలకమైన హోం మంత్రిత్వ శాఖను దక్కించుకున్నారు.